సంక్రాంతి పండుగ వస్తుంది అంటేనే ఇంటి బెంగ పట్టుకుంటుంది అందరికీ. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు ఎప్పుడెప్పుడు ఊరికి వెళ్దామా అని ఎదురు చూస్తూ ఉంటారు. సంవత్సరం మొత్తం దాచుకున్న సెలవులన్నీ ఒకేసారి వాడుకుంటారు. కానీ పాపం చరణ్ పరిస్థితి అలా కాదు. తనది ఏ ఊరో కూడా అతనికి తెలియదు. ఒక వయస్సు వరకు అనాథ శరణాలయంలో బ్రతికాడు. ఉద్యోగం వచ్చాక హైదరాబాద్లో స్థిరపడ్డాడు. సంక్రాంతి సెలవులు కావడంతో చరణ్ ఉండే హాస్టల్ మొత్తం ఖాళీ అయిపోతుంది. హైదరాబాద్ రోడ్డులన్నీ విశాలంగా కనిపిస్తున్నాయి. అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ చరణ్కి ఎక్కడికి వెళ్ళడానికి లేదు. ఏం చేయాలో తెలియక ఆలోచిస్తూ కూర్చుంటాడు. కొత్త సినిమాలు ఏమైనా ఉన్నాయేమోని చూసుకొని నచ్చిన సినిమాకి టికెట్ బుక్ చేసుకుంటాడు. సినిమాకి వెళ్ళడానికి ఇంకా చాలా టైం ఉండడంతో టైంపాస్ కోసం ఫోన్లో వాట్సాప్ స్టేటస్ చూస్తుంటాడు. అప్పుడే తన ఫ్రెండ్ పెట్టిన స్టేటస్ ఒకటి కనిపిస్తుంది. సికింద్రాబాద్ దగ్గర బైక్ యాక్సిడెంట్, యశోద హాస్పిటల్కి తీసుకొని వెళ్లారు. పేషెంట్ పరిస్థితి కష్టంగా ఉంది. వెంటనే అర్జెంటుగా B- blood group కావాలి అని తన ఫ్రెండ్ పెట్టిన స్టేటస్లో ఉంటుంది. చరణ్ది కూడా అదే బ్లడ్ గ్రూప్. ఒక ప్రాణం తన వల్ల బ్రతుకుతుంది అంటే అంతకు మించిన పండగ ఇంకేముంటుంది అనుకుంటాడు. వెంటనే యశోద హాస్పిటల్కి బయలుదేరుతాడు. డాక్టర్ని కలిసి తనది కూడా సేమ్ బ్లడ్ గ్రూపు, అందుకే వచ్చానని చెప్తాడు. ఆలస్యం చెయ్యకుండా డాక్టర్ చరణ్కి చేయాల్సిన పరీక్షలన్నీ చేసి రక్తాన్ని పేషెంట్కి ఎక్కించాడు. బ్లడ్ ఇచ్చేశాక నీరసంగా ఉండడంతో చరణ్ హాస్టల్కి వెళ్ళిపోతాడు. ఆ సంఘటన జరిగి చాలా రోజులు గడిచిపోతాయి. ఏ పండుగ వచ్చినా అందరికీ ఎవరో ఒకరు ఉంటారు. కానీ చరణ్ పరిస్థితి అలా కాదు. ఒంటరిగా పుట్టాడు. అన్ని పండుగలు ఒంటరిగానే చేసుకుంటాడు. బాధగా అనిపించినా అలవాటు అయిపోయింది కాబట్టి తేలికగా తీసుకుంటాడు. కానీ తనకి ఎవరో ఒకరు ఉంటే బాగుంటుంది అని మాత్రం కోరుకునేవాడు. ఒకరోజు రూమ్లో ఒంటరిగా కూర్చుని ఉంటాడు. ఇంతలో తన స్నేహితుడు తలుపు తట్టి, చరణ్ నీకు ఏదో పోస్ట్ వచ్చింది, ఇదిగో తీసుకో అని ఇస్తాడు. నాకు ఎక్కడి నుంచి పోస్ట్ వచ్చింది అనుకుంటూ ఆశ్చర్యంగా తీసుకుంటాడు. పోస్ట్ మీద మేరా ప్యార్ బాయ్ అని రాసి ఉంటుంది. ఓపెన్ చేసి చూడగా అందులో ఒక రాఖీ మరియు లెటర్ ఉంటాయి. లెటర్ని బయటికి తీసి చదవడం మొదలు పెడతాడు. భయ్యా మేరా నామ్ నసీమా, నాకు తెలుగు అంత బాగా రాదు, కానీ మీకోసం నేర్చుకుని మరీ రాస్తున్నా. ఆ రోజు మీరు రక్తం ఇచ్చి కాపాడింది మా భయ్యానే. చిన్నప్పుడు పెద్ద కార్ యాక్సిడెంట్లో మా అమ్మ నాన్న ఇద్దరూ చనిపోయారు. అన్నా నేను మాత్రమే బ్రతికాం. ఆ యాక్సిడెంట్లో నా రెండు కాళ్ళు చచ్చుబడిపోయాయి. ఆ రోజు నుంచి అన్నయ్యనే నాకు అన్నీ అయ్యాడు. ఆడుకోవాలి అంటే బొమ్మ అయ్యాడు, ఆకలి వేస్తే అమ్మ అయ్యాడు, ఆత్మవిశ్వాసం నింపిన నాన్న అయ్యాడు. తనకి నేను, నాకు తనే. ఆ రోజు యాక్సిడెంట్ అయ్యాక మాకు సహాయం చేయడానికి ఎవరూ లేరు. కానీ దేవుడిలా మీరు వచ్చారు. మీరు ఆ రోజు బ్లడ్ ఇచ్చి మా అన్న ప్రాణం కాపాడారు. నా అన్నే నా జీవితం, వాడు తప్పితే నాకు ఇంకెవరూ లేరు. కానీ ఈ రోజు నుంచి నాకు ఇద్దరు అన్నయ్యలు. మీరు మా అన్నని కాపాడినా నాకు అన్నయ్య అయ్యారు. మీ అడ్రస్ కనుక్కోవడానికి నాకు చాలా టైం పట్టింది. నా అన్నకి ప్రాణం పోసిన అన్నకి రాఖీ ఎలా అయినా పంపించాలి అనుకున్నాను. మీరు కలకాలం ఇలాగే సంతోషంగా జీవించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తాను.
అలాగే ఈ లెటర్లో మా అడ్రస్ కూడా ఇస్తున్నాను. మీకు అభ్యంతరం లేకపోతే మీకు కుదిరినప్పుడు మా ఇంటికి రావచ్చు. మీరు ఎప్పటికైనా వస్తారని ఎదురు చూస్తున్న మీ చెల్లెలు అని ఆ లెటర్లో రాసి ఉంటుంది. ఆ లెటర్ చదివిన చరణ్ కళ్ళు నీళ్లతో నిండిపోతాయి ఆనందంతో. ఇన్నాళ్ళు చరణ్కి ఎవరూ లేరు అనుకునే అతని జీవితానికి ఒక కుటుంబం వచ్చింది. ఒక అన్న ఒక చెల్లి దొరుకుతారు. అంతే కదా, మనం చేసే ఒక మంచి పని తిరిగి మళ్ళీ ఏదో ఒక రూపంలో మన దగ్గరికి చేరుతుంది. ఆ రోజు ఒక మంచి పని చేయడం వల్ల ఈరోజు అనాథగా బ్రతుకుతున్న చరణ్కి ఒక చెల్లి దొరికింది. వెంటనే పోస్ట్ మీద ఉన్న ఫ్రమ్ అడ్రస్కి బయలుదేరుతాడు. వీల్ చైర్ మీద కూర్చున్న నసీమాని చూస్తాడు. తన దగ్గరికి వెళ్ళి నిల్చుంటాడు. ఎవరు అని అనుమానంగా అడుగుతుంది నసీమా. అప్పుడే జేబులో నుంచి రాఖీని బయటికి తీస్తాడు చరణ్. ఆ రాఖీని చూడగానే ఏడుపు తన్నుకొచ్చేస్తుంది నసీమాకి. అప్పుడే గెంతుకుంటూ బయటికి వస్తాడు నసీమా వాళ్ళ అన్నయ్య. వెంటనే చరణ్ని గట్టిగా హత్తుకుంటాడు ఆనందంతో. నసీమా చేతిలో రాఖీ పెట్టి కట్టమంటాడు చరణ్. కళ్ళని తుడుచుకొని ఆనందంతో చరణ్ చేతికి రాఖీ కడుతుంది నసీమా. ఇన్నాళ్లకు చరణ్కి ఒక మంచి మనుషులు కుటుంబంగా దొరికినందుకు చాలా సంతోషిస్తాడు. అంతే కదా, ఏ చెట్టుకు తోలే గాలి ఆ చెట్టుకు తోలుతుంది. జీవితంలో కొన్ని రోజులు మాత్రమే కష్టాలు ఉంటాయి. ఓపికతో సహనంతో మనకు తోచిన మంచి పనులు చేస్తూ ముందుకు వెళ్ళగలిగితే దేవుడే అన్నీ తానై తోడుంటాడు. అప్పుడప్పుడు మంచిని పంచిపెడుతూ ఉండాలి. ఆ మంచే పోగయి మనకు అవసరమైనప్పుడు సాయం చేస్తుంది.
స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.